ప్యాంట్స్లో చాలా వరకు ఇలా పిస్తా భాగంలో చినిగిపోతూ ఉంటాయి. కొంచెం చినిగినా కానీ అవి వేసుకోవడానికి అంతగా ఇంట్రెస్ట్ లేక చాలా వరకు పక్కన పెట్టేస్తారు. ఇలా అయితే స్టిచ్చెస్ వేసుకుంటే చాలు, అసలు మనం స్టిచ్ వేసుకున్నామని కూడా ఎవరికి అర్థం కాదు కూడా అర్థం కాదండి. నేనైతే ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ వేస్తున్నాం కదా ఈ కుట్టుని పట్టుకుని కొంచెం ఇలా లాగితే చాలండి, అసలు మనం వేసామన్నది కూడా తెలియట్లేదు. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్కువగా కాళ్ళ భాగాన లూజ్ అయ్యి కాళ్ళలో పడిపోతూ ఉంటుందండి ప్యాంట్స్ అనేవి. మిషన్ ఉన్న వాళ్ళైతే కుట్టేసుకుంటారు. ఈ విధంగా కూడా ఒకసారి మీరు కుట్టుకోవచ్చండి. అచ్చాడు ఇచ్చాడు సేమ్ ఇందాక ఏ విధంగా అయితే నేను కుట్టానో అవి అదే విధంగా కుట్టుకుంటున్నాము. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే ప్యాంట్ అనేది కాళ్ళు జారిపోకుండా, కొంచెం నడిచేటప్పుడు ఇబ్బంది లేకుండా చక్కగా నుంచుని ఉంటుందండి ప్యాంటు. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. అసలు మనం కుట్టినట్టు కూడా ఎవరికి కనిపించదు. జస్ట్ పై కుట్టును పట్టుకుని ఇలా లాగితే చాలా చక్కగా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి ఎంత నీట్.